అసలు మరీ అసలు పోలీస్ స్టేషనే కదా, సెక్యూరిటీ ఉంటుందిలే, ఈ గిరి ఏం చేస్తాడులే అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ చెప్పినా కూడా ఆ మాటలు వినకుండా త్రిపుర అయితే పోలీస్ స్టేషన్కి అయితే వస్తుందన్నమాట. ఇంకా గిరి అయితే ఇంటి పత్రాలు ఇంకా మీ అమ్మని కాపాడడానికి 10 లక్షలు ఇచ్చేస్తాను త్రిపుర అని చెప్తాడనమాట. అలాగే ఇంకా త్రిపురకైతే ఇంటి పత్రాలు అయితే ఇస్తాడు. త్రిపుర ఇంటి పత్రాలు చూసుకుంటూ ఉంటే త్రిపుర పక్కనున్న ఇద్దరు రౌడీలు అయితే త్రిపురను బలవంతంగా గిరిగాడి ముందుకెళ్ళి నిలబెడతాడంటే ఇంకేముంది, తాళి తీసి తాళి కట్టబోతూ ఉంటాడు. ఇంకా అట్లీస్ట్ పోలీస్ స్టేషన్లో ఎవరు ఉండరా అండి అసలు? పోలీసులు కానీ ఎవరో ఒకరు ఉంటారు కదా అసలు, హెల్పర్స్ కానీ ఎవ్వరూ అసలు తనని కాపాడినట్టు కూడా చూపించలేదు మరీ అసలు. ఇంకా త్రిపుర అయితే ఆ ఇద్దరు రౌడీల్ని పక్కకు నెట్టేసి పరిగెత్తుకుంటూ రోడ్డు మీదకి వచ్చేస్తే, రోడ్డు మీదకి వచ్చేస్తే బాలా కార్కి అడ్డం పడుతుంది అనమాట. బాలా అయితే ఆ రౌడీల్ని కుమ్మేసి ఇంకా త్రిపురని కాపాడి ఇంకా తన కారులో ఎక్కించుకొని ఇంటి దగ్గర అయితే వదిలిపెడతాడనమాట. త్రిపురకి ఏదన్నా సమస్యలో ఉంటే బాలా కాపాడతాడు, బాలాకి ఏదన్నా సమస్యలో ఉంటే త్రిపుర కాపాడుద్ది. భలే ఉందన్నమాట ఇద్దరిది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.